ప్రకాశం జిల్లా మార్కాపురంలో రాత్రి నుంచి ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షం దీంతో మార్కాపురం పరిసర ప్రాంతాల్లో వాగులు పొంగి పొర్లుతున్నాయి. మార్కాపురం మండలం కొట్టాలపల్లి వద్ద ఎగువ నుంచి వస్తున్న వర్షపు నీటితో చెరువుకు వెళ్లే వాగు ప్రవహిస్తుంది. దీంతో ప్రమాదకరంగా ఉన్న ప్రజలు రాకపోకలు కొనసాగిస్తున్నారు. మండలంలోని పెద్ద నాగులవరం వెళ్లే దారిలో గుండ్లకమ్మ వాగు ప్రవహిస్తుండటంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. బోడపాడులో వర్షపు ఇళ్లలోకి వచ్చి పెద్దారవీడు మండలం పుచ్చకాయలపల్లి ఎస్సీ కాలనీని వర్షపు నీరు చుట్టుముట్టింది.
పోనేనా? అయిపోయిందా రిపోర్టా?
ఉమ్.
పక్కన మరి వాళ్ళు పోతారు.
భారతం.